Hi everyone, welcome to R K Properties. Three hundred square యార్డ్స్లో మనకు సెమీ కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగింది. మీలో ఎవరైనా మంత్లీ రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ కొనాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో తప్పక చూడండి. మంత్లీ రెంట్ వచ్చేసి మనకు వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ వరకు రెంట్ వస్తుందండి. మంత్లీ మనకు ఒక లక్ష ముప్పై వేల రూపాయల వరకు రెంట్ వస్తుందండి. టూ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ మనకు సేల్కి రావడం జరిగిందండి. Three hundred square yard semi commercial independent house sale సేల్కి వచ్చిందండి. జీ ప్లస్ త్రీ కన్స్ట్రక్షన్ అండి. సౌత్ ఫేసింగ్ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి. మనకు ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. ప్రాపర్టీ plot size వచ్చేసి మనకు ఫార్టీ ఇంటూ సిక్స్టీ ఎయిట్ అండి. రోడ్ సైడ్ వచ్చేసి మనకు ఫార్టీ సైజ్ ఉంటుందండి. లోపలికి వచ్చేసి మనకు సిక్స్టీ ఎయిట్ వరకు సైజ్ ఉంటుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు బహదూర్పల్లిలో ఉంటుందండి. నియర్ బై మనకు సూరారం మల్లారెడ్డి హాస్పిటల్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాపర్టీ లొకేటెడ్ ఉందండి. ఇప్పుడు మనం కార్ పార్కింగ్ చూస్తున్నామండి. మినిమం టూ త్రీ కార్స్ పెట్టుకునేంత పెద్ద కార్ పార్కింగ్ అవైలబుల్ ఉందండి. మనకు బైక్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉందండి. మనకు Bore and Manjeera water available ఉంది. బ్యాంక్ లోన్ ఆల్రెడీ రన్నింగ్లో ఉందండి. మనకు జిహెచ్ఎంసీ పర్మిషన్తో మనకు జీ ప్లస్ త్రీ హౌస్ అనేది కట్టడం జరిగిందండి. మనకు ప్యానల్ బోర్డు కూడా అవైలబుల్ ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు టూ Commercial Shutters ఉన్నాయండి. త్రీ సింగిల్ బెడ్రూమ్స్ ఉన్నాయండి. మనకు మంచి రెసిడెన్షియల్ ఏరియాలో, మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు ఈ three hundred square yards independent house అనేది, సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి రావడం జరిగిందండి. ఫుల్ వెంటిలేషన్ అండి హౌస్కి వచ్చేసి మనకు. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు టూ బిహెచ్కే వన్ పోర్షన్ ఇచ్చారండి. త్రీ సింగిల్ బెడ్రూమ్స్ పోర్షన్ ఇవ్వడం జరిగిందండి. మనకు సెకండ్ ఫ్లోర్లో కూడా మనకు టూ బిహెచ్కే పోర్షన్ ఒకటి, త్రీ సింగిల్ బెడ్రూమ్స్ ఇవ్వడం జరిగిందండి. థర్డ్ ఫ్లోర్లో కూడా same two B H K portion one portion, మనకు త్రీ సింగిల్ బెడ్రూమ్స్ ఇవ్వడం జరిగిందండి. మనకు లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగిందండి. మనకు పర్ మంత్ వచ్చేసి మనకు వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ వరకు రెంట్ వస్తుందండి. మొత్తం ఓవరాల్గా జీ ప్లస్ త్రీ హౌస్ మొత్తం. మనకు near by Mallareddy engineering college కానీ, మల్లారెడ్డి హాస్పిటల్ కానీ, మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ కానీ జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు వాకబుల్ డిస్టెన్స్లో international schools and vegetable markets and super markets just walkable డిస్టెన్స్లో ఉన్నాయండి. మనకు ప్రైస్ వచ్చేసి త్రీ క్రోర్స్ నైంటీ ల్యాక్స్ చెప్తున్నారండి. మూడు కోట్ల తొంభై లక్షలండి. price negotiable ఉంటుందండి. మనకు కేపీహెచ్బీకి అండ్ కూకట్పల్లికి సిక్స్ టు సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు హైటెక్ సిటీకి వచ్చేసి మనకు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో మనకి ఈ ప్రాపర్టీ లొకేటెడ్ ఉందండి.
మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకు సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి రావడం జరిగిందండి.
ఇది పదిహేను వేలు రెంట్ ఉన్నాయి.
మంత్లీ రెంట్ రెంట్స్ వచ్చేసి మనకు లక్ష ముప్పై వేలు రెంట్ వస్తుందండి. మనకు ఫ్రంట్ రోడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. మనకు జిహెచ్ఎంసీ పర్మిషన్ తోటి మనకు జీ ప్లస్ త్రీ హౌస్ అనేది కట్టడం జరిగిందండి.
రెండు ఒకటి ఉంటుంది బాత్రూమ్ లోపల.
మన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు two B H K one portion, three single bedrooms ఇవ్వడం జరిగిందండి.
వెస్ట్రన్, ఇండియన్.
మొత్తం
మీద మీద
ఆల్మోస్ట్ మనకు డూప్లెక్స్ వరకు కూడా ఇచ్చారండి. First floor do first floor, second floor duplex ఇవ్వడం జరిగిందండి. Just two years old house అండి ఇది వచ్చేసి మనకు. ఈ ప్రాపర్టీ అనేది మనకు సేల్కి రావడం జరిగిందండి. హండ్రెడ్ పర్సెంట్ మనకు వాస్తు ప్రకారం మనకి ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. బ్యాంక్ లోన్ ఆల్రెడీ రన్నింగ్లో ఉందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్ ఒకటి చూస్తున్నాము, టూ బిహెచ్కే పోర్షన్ ఒకటి చూస్తున్నామండి.
బాత్రూమ్. ఇది పానీ తీసుకోకూడదు.
అంతా మొత్తం ఫాల్ సీలింగ్ వర్క్ ఇవ్వడం జరిగిందండి.
ఇది పానీ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్.
మొత్తం ఫస్ట్ ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో, థర్డ్ ఫ్లోర్ మొత్తం ఫుల్ ఫాల్ సీలింగ్ అండి.
ఏ room
Fall ceiling with L E D lights, ready to move అండి. Just two years old property అండి. మనం చూస్తున్నాం ఇప్పుడు వచ్చేసి మనకు ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు బహదూర్పల్లిలో ఉందండి. మెయిన్ రోడ్కు just two three hundred meter డిస్టెన్స్లో మనకు ఈ హౌస్ అనేది లొకేటెడ్ ఉందండి. మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఈ హౌస్ అనేది ఉందండి. ఇప్పుడు మనం వన్ బిహెచ్కే పోర్షన్ ఒకటి చూస్తున్నామండి ఫస్ట్ ఫ్లోర్లో. ఫస్ట్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ వరకు సేమ్ ఉంటుందండి మొత్తం పోర్షన్స్ పోర్షన్స్ వచ్చేసి మనకు.
ముగ్గురు.
మనకు ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. Car parking Avilable ఉంది. మంచి అపార్ట్మెంట్ ఏరియా, ఇండిపెండెంట్ ఏరియా ఉంది. మొత్తం వచ్చేసి మీరు చూస్తున్నారు కదా వీడియోలో. ప్రైమ్ లొకేషన్, మంచి ఇండిపెండెంట్ ఏరియాలో మనకు ఈ హౌస్ అనేది సేల్కి రావడం జరిగిందండి.
కింద మీద ఎట్లా ఉంటుంది సేమ్.
మనకు Lift provijan కూడా ఇవ్వడం జరిగిందండి.
చూడండి, లోపల బాగుంటుంది.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి, హౌస్ విజిట్ చేయొచ్చు.
త్రీ బెడ్రూమ్లు, ఒక హాల్.
Thank you.